మచిలీపట్నం కాపు వనసమారాధనకి విచ్చేసిన కాపు కుటుంబీకులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. మేమందరం కూడా గుడివాడ నియోజకవర్గం నుంచి వచ్చాం. మీ అందరినీ చూస్తే కూడా అందరినీ చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది కాపు కుటుంబీకులు ఒక చోట ఇంత భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మచిలీపట్నం కాపు యువత, ముఖ్యంగా కాపు యువత అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బందర్ అనేది ఒక చరిత్ర, చారిత్రాత్మకమైన నగరం. ఇది ఇది అన్ని కూడా అన్ని కులాలు ఇక్కడ ఉన్నా కానీ కాపులు ముఖ్యంగా ప్రధాన భూమిక పోషించి అది రాజకీయాల్లో కానీ దేనిలో అయినా కానీ శాసించే స్థాయిలో ఉన్నారు మచిలీపట్నంలో. మనం అనేక సార్లు చూసాం, కాపులు చరిత్ర అంతా కూడా మచిలీపట్నం నుంచే ప్రారంభమైంది. మన బ్రిటిష్ కాలం నుండి చూసుకుంటే గనక ఏదైతే మనకు ముఖ్యంగా ఇక్కడ రోల్డ్ గోల్డ్ వ్యాపారం చేసే అందరూ కూడా ముఖ్యంగా అందరూ కూడా కాపు కులానికి సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే మిగతా అన్ని కులాల్లో కూడా ఇక్కడ ప్రధాన భూమిక పోషించి మచిలీపట్నానికి ఒక చరిత్ర సృష్టించిన కాపు కుటుంబీకులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మిమ్మల్ని చూసి స్ఫూర్తిగా మిగతా నియోజకవర్గాల్లో కానీ మిగతా చోట్ల అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఇంత భారీ ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు కాపు వన సమారాధన జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా మీరందరూ ఇక్కడికి విచ్చేసి ఏదైతే మనందరం కూడా ఎప్పుడు కూడా రాజ్యాధికారం దిశగా వెళ్ళాలి, అట్లాగే మన కాపు కుటుంబీకుల పెద్దలు అందరూ కూడా మన పిల్లలందరినీ కూడా మంచి చదువులు చదివించుకుంటే కనుక ఖచ్చితంగా మన కులం అన్ని అన్ని కులాలకి పోటీగా ముఖ్యంగా ప్రధాన కులంగా మనందరం కూడా ఎదిగే అవకాశం ఉంది. కాబట్టి మనందరి కుటుంబంలో కూడా ఎప్పుడు మన కుటుంబాల అందరినీ చదివించుకుని ప్రయోజనం చేసుకుని డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఇట్లాంటి వ్యవస్థల్లో ఉంచే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి మన కాపు కుటుంబం ముందుకు వెళ్ళాలంటే కనుక వారందరికీ చదువు ముఖ్యం కాబట్టి చదువును ముఖ్యంగా తీసుకోవాలని చెప్పి పెద్దలందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ఈ మచిలీపట్నంలో ఎప్పుడూ కూడా ఇక్కడ చరిత్రలో మనం చూస్తే కనుక ఈ గోదావరి జిల్లాలోనూ ఇటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటాం. కానీ మన కృష్ణా జిల్లాలో ముఖ్యంగా ఇటువంటి మచిలీపట్నంలో ఇటువంటి సభను ఏర్పాటు చేసి ఇంతమంది కాపు కుటుంబాలని ఏకం చేసిన ముఖ్యంగా ఈ యొక్క కమిటీ వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మా నాయకులు ఆర్కే గారికి, అలాగే వారి మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇవన్నీ చూస్తే కనుక పెద్దలు కొట్టే వెంకట్రావు గారు ఎంతో శ్రమ కోర్చి ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే వారి మిత్రులందరికీ కూడా ఎవరైతే ఇక్కడ కష్టపడుతున్నారో వారందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితో రేపు పొద్దున్న రేపు వచ్చే వారం గుడివాడలో కూడా పదహారో తారీఖు భారీ ఎత్తున అన్నసమారాధన ఉంది. సాధ్యమైనంత వరకు మిగతా కాపు కుటుంబాలందరికీ కూడా గుడివాడ కూడా విచ్చేసి ఆ యొక్క కాపు వన సమారాధన కూడా జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. కాబట్టి ముఖ్యంగా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుంటున్నాం. ఖచ్చితంగా మచిలీపట్నం అనేది చరిత్రలో ఎప్పుడు కూడా కాపులు శాసించే స్థాయిలోనే ఉంటారు. ఎప్పుడు కూడా చెయ్యి కింద పెట్టే స్థాయి కాదు, చెయ్యి పైన పెట్టి ఎప్పుడు కూడా శాసించే స్థాయిలో మచిలీపట్నంలో కాపులు అందరూ కూడా ఉన్నారు. కాబట్టి మీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి స్ఫూర్తిని పక్క నియోజకవర్గాలైన కూడా అన్ని కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మా గుడివాడ నియోజకవర్గంలో కూడా మేము కూడా ఎప్పుడు కూడా అక్కడ శాసించే స్థాయిలోనే ఉన్నాం, అలాగే శాసిస్తాం. మీ అందరి సహకారం కూడా కావాలని చెప్పి కోరుకుంటూ, మీకు ఇక్కడ విచ్చేసిన పెద్దలు, కుటుంబాలు, ముఖ్యంగా మహిళా మనులకు, యువతకి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాపు, జై కాపు, జై కాపు.
జై కాపు, జై కాపు, జై జై కాపు. Thank you.